అదొక ఊరు. ఇలాగ మధ్యాహ్నం పూట వేసవి కాలంలో ఊరికి వెలపట కొన్ని మంచి చెట్లు ఉన్నాయి. ఉదాహరణకు వేప చెట్టు, కానుగ చెట్టు లాంటిది. గ్రామంలో ఏం చేస్తారంటే ఒక చెట్టు బాగా వస్తే దాన్ని అలాగే వదిలేరు, దాని చుట్టూ ఒక కట్ట కడతారు. ఖాళీగా ఉన్నప్పుడు కొంతమంది వెళ్ళి కూర్చుంటారు, యవనస్తులు కూర్చుంటారు, పెద్దోళ్ళు కూర్చుంటారు, అది వేరే విషయము. ఊరికి బయట ఉంది కనుక వెళ్ళి ఒక ఇద్దరు యవనస్తులు కూర్చున్నారు. కూర్చుని ఏదో పిచ్చపేట మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే అంతలోగా అలాంటి వాడు ఒకడు వెళ్ళాడు, వేరేవాడు అబ్బాయి. వెళ్ళి, అయ్యా నేను కూడా అలసిపోయినాను, చెట్టు కింద కూర్చోవచ్చు కూర్చుని, ఇదే మా చెట్టు కాదు, మా కట్ట కాదు. సరే కూర్చున్నాడు కొద్దిసేపు, ఆయన ఏదో ఆలోచనలు అది ఇది ఉన్నాడు. అంతలోకి మధ్యాహ్నం భోజనం టైం అయిపోయింది. వీళ్ళిద్దరూ అంటే మొదటి ఇద్దరు కూర్చుని సీనియర్ పీపుల్ ఉన్నారు కదా, వాళ్ళిద్దరు మాత్రం భోజనానికి రొట్టెలు తెచ్చుకున్నారు. తర్వాత వచ్చిన జూనియర్ పర్సన్ ఉన్నాడు బయట, ఆయన ఏం తెచ్చుకోలేదు. వీళ్ళు అనుకున్నారు ఎప్పుడు పోతాడా మనం తినేస్తామని. ఆయన వెళ్ళకోకుండా అక్కడే ఉన్నాడు. బహుశా వాళ్ళు తినేటప్పుడు ఇక్కడే ఉంటున్న వాళ్ళు నన్నేమని పిలుస్తారేమో అన్న అలాంటి వాడు. వాళ్ళు అనుకున్నారు ఇద్దరు, ఇడే వెళ్ళేటట్లు లేదు, మనం స్టార్ట్ చేసి ఈయన కూడా పిలిచేస్తే అయిపోద్ది కదా, ఇంకా లేకపోతే ఎంతసేపు అయినా ఇట్టే కూర్చునేటట్టున్నాడు అని అనుకున్నారు. ఈ ఇద్దరు అబ్బాయిల్లో ఒక అబ్బాయి ఏమో 5 రొట్టెలు తెచ్చుకున్నాడు, ఇంకొక అబ్బాయి ఏమో 3 రొట్టెలు తెచ్చుకున్నాడు. మొత్తం రొట్టెలు ఎన్నాయి? 8 అయినాయి. ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు. ముగ్గురు ఎలాగ పంచుకోవాలి? 8 అంటే పంచుకోలేకపోయినారు. అందుకని ఏం చేయాలా, మనమైతే ఏం చేస్తాము, ఓనర్స్ ఎక్కువ తీసుకుంటాము, మిగతా వాళ్ళకి తక్కువ ఇస్తాం, రెసిపియంట్స్ తక్కువ ఇస్తాం, డోనర్స్ ఎక్కువ కదా. కానీ అటు కాదు, అందరు సమానంగా తీసుకోవాలని అనుకున్నారు. అంతలో ఒక ఆలోచన వచ్చింది వీళ్ళలోనే. అప్పుడు వాళ్ళు అనుకున్నారు, ఒక్కొక్క రొట్టెను 3 ముక్కలు చేస్తే మొత్తం ఎన్ని ముక్కలు అయితే? 24 ముక్కలు అవుతాయి. ఎంతమంది ఉన్నారు? ఎన్ని ముక్కలు తీసుకోవచ్చు ఒక్కోళ్ళు? 8 తీసుకోవచ్చు. సరిపోయింది కదా. ఇప్పుడు ఇలాగ ఆలోచన వచ్చింది. సరే ముక్కలు చేసినారు, ఒక్కోళ్ళు 8 ముక్కలు తీసుకున్నారు, తిన్నారు. తినిన తర్వాత ఈయన వెళ్ళే వ్యక్తి ఒక్కడే, ఊరికే తేలిగ్గా వెళ్ళిపోవచ్చు కదా, ఏదో తిన్నారు thanks చెప్పి వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోవచ్చు కదా. ఆయన ఏం చేశాడంటే, వెళ్తా వెళ్తా మీరు నాకు భోజనం పెట్టారు కదా, నేను మీకు 8 బంగారు నాణ్యాలు ఇస్తున్నాను, మీరు పంచుకోండి అని 8 బంగారు నాణ్యాలు ఇచ్చి వెళ్ళాడు. ఇప్పుడు కథ ఒకవైపు ఆలోచిస్తే ఇక్కడే ముగిసిపోయింది, ఇంకొక వైపు ఆలోచిస్తే ఇక్కడే స్టార్ట్ అయింది.
ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీళ్ళిద్దరికి పోట్లాట. ఏం చెప్తున్నారు? ఒకళ్ళు ఒకళ్ళకి 4 రావాలా, ఇద్దరు ఉన్నాం కనుక వాడు కరెక్ట్ 8 ఇచ్చిపోయారు, ఒకళ్ళు 4 తీసుకుంటే సరిపోద్ది కదా అన్నాడు. 5 రొట్టెలు ఆయన ఏమన్నాడు, 4 ఎట్రా, నేను 5 రొట్టెలు ఇచ్చాను కనుక నేను 5 తీసుకుంటా, నువ్వు 3 రొట్టెలుగా తెచ్చిండేది కనుక నువ్వు 3 తీసుకో. అటు కుదరదు, మనం తెచ్చేదేమో తక్కువ తెస్తాం కానీ కావాలేమో ఎక్కువ కావాలా, అటు కుదరదు, 4 ఇవ్వాల్సిందే అని పోటు. ఎందుకు పోగొట్టుకోవాలి ఒకటి అని 3 రొట్టెలు తెచ్చిన వ్యక్తి అనుకుంటున్నాడు. ఎందుకు ఇవాళ ఒకటి ఎక్స్ట్రా అని 5 రొట్టెలు తెచ్చిన వ్యక్తి అనుకుంటా ఉన్నాడు. ఇది మన నైజమే కదా. అలా పోట్లాడుతూ ఉన్నారు, తెగదు ఇది, అంతదాకా తెగుతుంది ఏంది, బంగారం నాణ్యాలు తెగుతుందా? సాయంకాలం దాకా పోట్లాడుకుంటుంటే ఎవరో ఊర్లో పెద్దోళ్ళకి చెప్పినారు. వాళ్ళు వచ్చి తీర్పు తీర్చడానికి వచ్చినారు. 4 4 తీసుకుని రా, ఎందుకు ఇది గొడవలు అంటే, అటు కుదరదు, అన్ని రోజులైనా పర్వాలేదు, నాకు 5 రావాల్సిందే అని 5 అయినా అంటూనే ఉన్నాడు. అది అటు చేసి ఇటు చేసి రాజు నోటీస్కి వెళ్ళింది. రాజు వాళ్ళిద్దరిని పిలిపించినారు. ఏంట్రా గొడవ పడుతున్నారంటే, అవునండి. ఏంటి అంటే విషయం అంతా చెప్పేశారు. సరే మరి మీరు ఏం చెప్తే చేస్తామండి మేము. రాజు అన్నాడు, నాకు ఈరోజు రాత్రి టైం వేయండి, ఆలోచించుకొని ఉదయం చెప్తాను, నేను చెప్పినట్టు మీరు చేయాలి, చేయకపోతే మీ మెడ మీద తల్లు ఉండవు అని. సరేనండి. రాజు రాత్రి ఇంటికి వెళ్ళాడు, ఆలోచన చేస్తున్నాడు. ఆలోచన చేసేటప్పుడు మీకు తెలుసు కదా, బ్రదర్స్ ఇంట్లో ఆలోచనలు ఉన్నప్పుడు, స్ట్రెయిన్లో ఉన్నప్పుడు ఎలాగుంటారు, నిద్ర పట్టదు, అటు ఇటు దొరులుతుంటారు, లేస్తుంటారు, ఎక్కువ వాష్రూమ్ వెళ్తుంటారు, ఇంకా డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్తారు, అటు ఇటు ఎక్కువ ఈ పక్కన ఈజీగా తెలిసిపోద్ది భార్యకి. అందుకని భార్య అడిగింది, ఏంటండి ఈరోజు చాలా కలవరంగా ఉన్నట్టున్నారంటే, ఏం లేదులే అని. నాకెట్లా చెప్తావులే, చెప్పేవాళ్ళకి చెప్తావు. షాక్ ట్రీట్మెంట్ తెలుసా, కీమోథెరపీ. అరే ఏం లేదమ్మా అంటే, ఏం లేదు, రోజు పడుకుంటేనే 5 నిమిషాల్లో గొరకబట్టి నిద్రపోయేవాడివి, ఈరోజు లేస్తున్నావు, నీళ్ళు తాగుతున్నా, కిచెన్ దగ్గరికి వెళ్తున్నా, పక్కన దొరులుతున్నా, అటు దొరులుతున్నా, ఇటు దొరులుతున్నా, నాకు తెలీదా ఇన్నేళ్ళుగా నీతో కాపురం చేసినాను, నువ్వు హ్యాపీగా అలసిపోయినప్పుడు ఎలాగ నిద్రపోతావు నాకు తెలుసు, నువ్వు ఒత్తిడిలో ఉన్నప్పుడు ఎలాగుంటావో నాకు తెలుసు, కనుక ఏదో జరిగింది చెప్పు. ఏం లేదమ్మా. ఆహా సరేలే, నీ ఇష్టంలే, చెప్పుకునే వాళ్ళతోనే చెప్పుకోలే, నాతోనే ఎందుకులే. ఇలాగ మాట్లాడేటప్పటికి ఆయనకి ఇది ఏదో ప్రాబ్లం స్టార్ట్ అయ్యేటట్లుంది, ఇక్కడ కూడా ప్రాబ్లం స్టార్ట్ అయితే కష్టము అనుకొని, ఏం లేదమ్మా ఒక చిన్న విషయం జరిగింది, ఇదిగో అట్లా ఇద్దరు అబ్బాయిలు పోట్లాడుకుంటున్నారు అని విషయం అంతా చెప్పాడు. ఆమె ఏం చెప్పింది తెలుసు, నేను నాకు సొల్యూషన్ ఇస్తాను, నువ్వు అది చెప్పాలా? సర్లే అమ్మాయి చెప్పేస్తానండి. ఏం లేదండి, వాళ్ళిద్దరు పోట్లాడుకుంటూ ఒకళ్ళకి 4 4 ఇచ్చేయి, వాళ్ళే సెట్ అయిపోతారు, ఎవడన్నా మాట్లాడితే అతిగా మెడ మీద తల ఉండదని చెప్పేసేయండి అని. సరే ఇంక భార్య చెప్పిన మాట సాధారణంగా జబదాటేంత ధైర్యం బ్రదర్స్కి ఎవరికైనా ఉందా? చేయొద్దండి.
సరే ఇంకంతా రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయి ఇంక నిద్ర ఫ్రెష్గా నిద్రపోవాలని ప్రయత్నం చేస్తే గాఢ నిద్ర పట్టింది. అప్పుడు ఆయనకి దేవుడు ప్రత్యక్షమైనాడు. ప్రత్యక్షమై ఏంటి ఏం చేయాలనుకుంటున్నారు రేపు ఇష్యూ అని అంటే, అదేంటి ప్రభు నా భార్య కూడా చెప్పేసింది నాలుగు నాలుగు ఇచ్చేయమని, ఒకళ్ళకి సమానంగా ఇంకా ఆ మాట దాటిపోతే ఇంక అసలు ఈ రాజ్యంలో నన్ను ఉండగలనా అని. సరే కానీ అలా చేయడం కుదరదు, 5 ఇచ్చినోడికి 7 ఇవ్వు, 3 రొట్టెలోడికి 1 ఇవ్వు అని. అదేంటి ప్రభు కాన్సెప్ట్ అర్థం కాలేదు. అర్థం కాదు అంతే, నా మార్గం అనేది నీకు అర్థం కాదు, చెప్పాను కదా ఆ ప్రకారం చేయకపోతే వాళ్ళ మెడ మీద తల ఉండదని ఎలాగ చెప్పావో అలాగే నీ చేతిలో కూడా రాజ్యం ఉండదు అని దేవుడు చెప్పేసి అదృశ్యమై వెళ్ళిపోయాడు. ఇంకెప్పుడు యాక్చువల్గా ఈయనకి నిద్ర పట్టట్లేదు. ఉదయం లేచినాడు, భార్యకి తెలియకుండా మొత్తానికి ఇంక డ్రెస్ తీసేసుకుని రెడీ అయిపోయాడు. వచ్చిన తర్వాత రాజ్యంలో ఇద్దరు పిలువరాడు వచ్చినాడు. ఏంటి చెప్పింది వింటారా? వింటామండి. సరే 5 రొట్టెలు ఇచ్చినవాడు ఎవడు? నేనేనండి. ఇదిగో నీకు 7 బంగారు నాణ్యాలు ఇవ్వబడును గాక. 3 రొట్టెలు ఇచ్చినవాడు ఎవడు? నేనేనండి. నీకు ఒకే బంగారు నాణ్యం ఇవ్వబడును గాక. షాక్ అయిపోయాడు. అదేంటో వాడు 3 ఇచ్చినామన్నప్పుడు 3 తీసుకుంటే బాగుండే, ఇప్పుడు వచ్చేది కూడా 2 మిస్ అయిపోయినా -2 అయిపోయి, రాజు ఒకటి ఇచ్చిన తర్వాత ఇంక నేను ఏమైనా రాజుతో మాట్లాడేకుందా, ఇంకేం మాట్లాడటానికి లేదు కదా, ఇంక తీసుకుని వెళ్ళాలా అని బాధపడుతున్నాడు. వీడు 5 ఉన్నాడు, అబ్బా వెయిట్ చేసినందుకు మంచి పని అయిపోయిందిరా, లేకపోతే నాకు 4 వచ్చేది, లేదంటే 5 వచ్చింటాయి, ఇప్పుడు ఇంకా నాకు 2 ఎక్కువ వచ్చినాయి చూడు, వెయిటింగ్ అనేది ఇటు ఫెచ్చేసే లాట్ కదా అని చాలా సంబరపడిపోతున్నాడు. కానీ వాళ్ళిద్దరికి కాన్సెప్ట్ అర్థం కావాలి కదా, మరి చెప్పకపోతే బాగుండదు అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు రాజు అన్నాడు, అసలు నేను చెప్పిన కాన్సెప్ట్ మీకు అర్థమైందా, ఎలాగ ఇచ్చానని చెప్తే అర్థమవుతుందండి. అప్పుడు రాజు ఇలాగ చెప్పడం ఆరంభించినాడు. ఎందుకంటే రాజు కూడా దేవుడు చెప్పాడు, ఆయనకు అంత లేదు సీను. ఐదోడికి 8 7 ఎలాగొచ్చాయి అంటే ఇప్పుడు చెప్తారు, చిన్నదే ఇది, మీకు అస్సలు వైజాగ్ వాళ్ళకి అస్సలు ఇది నెగ్లిజిబుల్ తెలుసా. ఒక్కొక్క రొట్టె ఎన్ని ముక్కలు చేశారు? 3 ముక్కలు చేశారు. ఇప్పుడు 3 రొట్టెలు తెచ్చిన వాడు రొట్టెలు ఎన్ని ముక్కలు అయినాయి? 8. అంతేనా? 9. అందుకే మనం ఇక్కడే ఉన్నాం, అమెరికాకు పోయి ఉంటాం లేకపోతే. ఎన్ని ముక్కలు అయినాయి? 9 ముక్కలు అయినాయి. ఎన్ని దినాలా ఒక్కోళ్ళు?
ఎన్ని తినాలి? ఎన్ని ముక్కలు తినాలి? 8 ముక్కలు తినాలా. ఇప్పుడు ఎన్ని ముక్కలు స్పేర్ మిగిలాయి ఈయనకి? ఒక్కటే. కనుక ఈయన స్పేర్ చేసింది ఎంత? ఒకే ముక్క. ఇప్పుడు 5 రొట్టెలు తెచ్చిన అబ్బాయి దగ్గరికి వస్తాం. 5 రొట్టెలు తెచ్చిన అబ్బాయికి ఎన్ని ముక్కలు ఉంటాయి? 15 ముక్కలు. ఎన్ని అబ్బాయి తినాలా? 8 తినాలా. ఎన్ని స్పేర్ చేశాడు? 7 స్పేర్ చేశాడు. 7 స్పేర్ చేశాడు కనుక 7 బంగారు నాణ్యాలు ఈ అబ్బాయికి. 3 రొట్టెలు తెచ్చిన అబ్బాయి ఒకే బంగారు నాణ్యం పక్కన వాడికి ఇచ్చాడు కనుక, అంటే ఒకే రొట్టె పక్కన వాడికి ఇచ్చాడు, ఒకే ముక్క పక్కన వాడికి ఇచ్చాడు కనుక ఒకే బంగారు. నీళ్లు పోసిన వానికి నీళ్లు పోయబడను. ఏ కొలత కొలుస్తామో అదే కొలత, ఏ చేత్తో ఇస్తామో అదే చెయ్యి, ఎంత ఇస్తామో అంతే ఇస్తాం. కలిగిన ప్రతివానికి ఇయ్యబడును. దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుని నమ్ముకొని వచ్చినానే నాకు ఇలాగ అన్యాయం అయిపోయింది అని అనుకోవద్దు. ఒక సామాన్యమైన రాజే ఎవరు ఎంత ఇతరులకు స్పేర్ చేసినారో లెక్కగట్టి న్యాయము తీర్చడానికి పూనుకోగలిగితే రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అలాగే వదిలేస్తాడా? వదిలేడుగా. నేను దేవుని నమ్ముచున్నాను. దేవునికి ఇష్టలుగా ఎవరుంటారంటే నమ్మేవారు.